People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దస్తావేజులు లేకుంటే వక్ఫ్ ఆస్తులు కాదంటారా? హిందూ ట్రస్టుల్లో ముస్లింలను చేర్చుకుంటారా? సిఆర్పిఎఫ్ 86వ రైజింగ్ డే. 2026 నాటికి నక్సలిజం ఇక చరిత్రే, అమిత్ షా. ఇక రైళ్లలోనూ ఏటీఎం సేవలు. దేశంలోనే తొలిసారిగా పంచవటి ఎక్స్ప్రెస్లో ప్రారంభం. జేమ్స్లా డోలో 650 వాడకం, భారతీయుల తీరుపై డాక్టర్ వ్యాఖ్య వైరల్. వివాదాస్పద వక్ఫ్ సవరణ చట్టం 2025లోని పలు కీలక నిబంధనలపై స్టే విధింపునకు సుప్రీంకోర్టు బుధవారం ప్రతిపాదించింది. కోర్టులు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేసే అధికారం, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ బోర్డులో ముస్లిమేతరులకు చోటు కల్పించే నిబంధనలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేస్తామని కోర్టు ప్రతిపాదించగా కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. అటువంటి మధ్యంతర ఆదేశాలు జారీ చేసే ముందు తమ వాదనలు వినాలని కోరింది. వక్ఫ్ సవరణ చట్టం 2025ని సవాలు చేస్తూ దాఖలైన 75 పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ కెవి విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం బుధవారం విచారణ జరిపింది. హిందూ మత ట్రస్టుల్లో ముస్లింలను కూడా భాగస్వాములుగా చేర్చుకోవడానికి అనుమతిస్తారా అని కేంద్రాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. వక్ఫ్గా న్యాయస్థానాలు ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేయరాదని, అవి వక్ఫ్ బై యూజర్గా ఉన్న, వక్ఫ్ బై డీడ్గా ఉన్న వాటిని డీనోటిఫై చేయరాదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఎక్స్ అఫిషియో సభ్యులు మినహాయించి వక్ఫ్ బోర్డులు, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కు చెందిన సభ్యులు అందరూ ముస్లింలు మాత్రమే ఉండాలి అని ధర్మాసనం స్పష్టం చేసింది. తొలుత ఈ పిటిషన్లను హైకోర్టుకు నివేదించాలని భావించిన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మార్చుకొని పిటిషనర్ల తరపున హాజరైన సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, అభిషేక్ సింఘ్వి, రాజీవ్ ధావన్లతో సహా పలువురు న్యాయవాదులు, కేంద్ర తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలను సుదీర్ఘంగా ఆలకించింది. ప్రస్తుతానికి లాంఛనంగా ఎటువంటి నోటీసులు జారీ చేయనప్పటికీ ఏప్రిల్ 17న మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో పిటిషన్లపై విచారణను తిరిగి చేపడతామని ధర్మాసనం తెలియజేసింది.
నక్సలైట్లు కేవలం 4 జిల్లాలకే పరిమితమై ఉన్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. వచ్చే ఏడాది మార్చి 31వ తేదీ వరకు నక్సల్స్ అంతమవుతారని ఆయన పేర్కొన్నారు. నక్సల్స్ను రూపుమాపడంలో సీఆర్పీఎఫ్ వెన్నెముకగా నిలిచినట్లు ఆయన చెప్పారు. మధ్యప్రదేశ్లోని నీముచ్ జిల్లాలో ఇవాళ సెంట్రల్ రిజర్వ్ పోలీసు ఫోర్స్కు చెందిన 86వ రైజింగ్ డే ఫంక్షన్ జరిగింది. అక్కడ అమిత్ షా మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. దేశం నుంచి నక్సలైట్లను ఏరివేయడంలో సీఏపీఎఫ్ తో పాటు సీఆర్పీఎఫ్కు చెందిన కోబ్రా బెటాలియన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. Commando Battalion for Resolute Action Unit భద్రతా దళాల్లో ప్రత్యేకంగా పనిచేస్తుంది. గెరిల్లా, జంగిల్ యుద్ధాల్లో ఆ దళం ఆరితేరి ఉంది. నక్సల్స్ను ఎదుర్కోవడంలో కోబ్రా దళం ప్రత్యేక ఆపరేషన్ నిర్వహిస్తుందన్నారు. నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో సుమారు 400 ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్లను ఏర్పాటు చేసినట్లు షా వెల్లడించారు. దీనివల్లనే ఈ ప్రాంతాల్లో హింస తగ్గిందన్నారు. సుమారు 70% హింస తగ్గినట్లు చెప్పారు. ఇప్పుడు చివరి దశకు చేరుకున్నట్లు ఆయన తెలిపారు. దేశ భద్రత కోసం సిఆర్పీఎఫ్ చేసిన సేవలు అసాధారణమైనవని పేర్కొన్నారు. కశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాటంలోనైనా, ఈశాన్య రాష్ట్రాల్లో శాంతి నెలకొల్పాలన్నా, నక్సలైట్లను ఎదుర్కోవాలన్నా సిఆర్పీఎఫ్ చేస్తున్న పోరాటం అసామాన్యమైనదన్నారు. ప్రతి అచీవ్మెంట్లో సిఆర్పీఎఫ్ జవాన్ల పాత్ర కీలకంగా ఉన్నట్లు చెప్పారు. సిఆర్పీఎఫ్ సాధించిన అతి గొప్ప విజయాల్లో నక్సలిజాన్ని పారద్రోలడమే అని తెలిపారు. కోబ్రా కమాండోల గురించి విన్నప్పుడు నక్సల్స్ వణికిపోతున్నారన్నారు. ధైర్యానికి ప్రతీకగా కోబ్రా బెటాలియన్ నిలిచిందన్నారు. 86వ రైజింగ్ డే సందర్భంగా కోబ్రా యూనిట్ జవాన్లకు కంగ్రాట్స్ చెప్తున్నట్లు షా వెల్లడించారు. మీ నేతృత్వంలో సిఆర్పీఎఫ్ జవాన్లు నక్సలిజాన్ని రూపుమాపడంలో ముందుకెళ్తున్నట్లు చెప్పారు. 2026 మార్చి 31వ తేదీ నాటికి దేశం నుంచి నక్సలిజం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందని షా తెలిపారు. దేశం ఈ ప్రతిజ్ఞ తీసుకున్నదని, ఇక సిఆర్పీఎఫ్ వెన్నెముకగా ఉందన్నారు. నడిచే రైలు బండిలో నగదు అవసరమైతే ఎలా అని చింతిస్తున్నారా? ఇప్పుడు ఆ బాధ అవసరం లేదు. భారతీయ రైల్వే ప్రయాణికుల కోసం రైలులో ఏటీఎం సేవలను ప్రారంభించింది. దేశంలోనే తొలిసారిగా ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ప్రయోగాత్మకంగా ఏటీఎంను ఏర్పాటు చేశారు. Bhusawal Railway Division, Bank of Maharashtra సంయుక్త సహకారంతో దీనిని ఏర్పాటు చేశారు. ఏటీఎం చక్కగా పనిచేసిందని రైల్వే అధికారులు తెలిపారు. నగదు ఉపసంహరణకే కాక చెక్బుక్కు ఆర్డర్ ఇవ్వడానికి, ఖాతా స్టేట్మెంట్లు తీసుకోవడానికి కూడా ఈ ఏటీఎంను వినియోగించుకోవచ్చు. ఏసీ కోచ్లతో పాటు మిగిలిన అన్ని కోచ్ల వారు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు.
భారతీయులు డోలో 650 మాత్రలను క్యాడ్బరీ జెమ్స్లా తినేస్తున్నారని gastroenterologist, health educator Palaniappan Manickam సామాజిక మాధ్యమంలో వ్యాఖ్యానించారు. ఇది వైరల్గా మారింది. తమ ఇంటిలోనూ ఇదే పరిస్థితి అని చాలా మంది కమెంట్లు పెట్టారు. కోవిడ్-19 మహమ్మారి వచ్చినప్పటి నుంచి ఈ మాత్రల వాడకం పెరిగింది. జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు తగ్గడానికి వైద్యులు దీనిని సూచిస్తారు. అయితే ఇందులోని పారాసిటమాల్తో కిడ్నీ, కాలేయం దెబ్బతింటాయి. వైద్యులు సూచించిన మోతాదులోనే వాడాలి. కోవిడ్-19 మహమ్మారి సమయంలో టీకాలను తీసుకున్న తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ను ఎదుర్కొనడం కోసం పారాసిటమాల్ను వాడాలని వైద్యులు చెప్పేవారు. 2020లో మైక్రోలాబ్స్ 350 కోట్లకు పైగా డోలో 650 మాత్రలను విక్రయించి ఒక సంవత్సరంలోనే 400 కోట్ల రూపాయలను సంపాదించింది. మార్కెట్ పరిశోధన సంస్థ ఐక్యూవీఐఏ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ మహమ్మారి రావడానికి ముందు మైక్రోలాబ్స్ ఏటా 7.5 కోట్ల డోలో 650 స్ట్రిప్స్ను విక్రయించేది. 2021 చివరి నాటికి 14.5 కోట్ల స్ట్రిప్స్ను విక్రయించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.